బాలు!
ఆంటీ, మీరు మాట్లాడకండి. అసలు మీకు మాట్లాడే రైట్సే లేవు. మీరు సైలెంట్ గా ఉండండి. నాకే చాలా ఇరిటేషన్ వస్తుంది. మనోజ్ మీద మాకందరికీ ముందు నుంచి అనుమానంగానే ఉంది. అందుకే షాప్ నుంచి ఫోన్ చేస్తున్నట్టు నేనే మనోజ్కి ఫోన్ చేశాను. అప్పుడు బయటపడలేదు, ఇప్పుడు బయటపడిపోయాడు. ఒక్క నిమ్మకాయతో నిజం మొత్తం కక్కేశాడు.
ఇప్పుడు చేయొత్తండి అత్తయ్య. ఇంటికి పెద్ద కొడుకై ఉండి ఈ ఇంటి గౌరవాన్ని కాపాడాల్సిన స్థానంలో ఉండి ఇంట్లోనే దొంగతనం చేశాడే. ఇతన్నా మీరింకా వెనకేసుకొస్తున్నారు? ఈయన తప్పు కప్పిపుచ్చడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో అన్నీ నేను మా ఆయన గమనిస్తూనే ఉన్నాం. రోల్డ్ గోల్డ్ నగలు పెట్టి మమ్మల్ని మోసం చేశారు. అడిగితే నా ఒంటి మీద నగలు కాబట్టి కడిగి మరీ దాచాను అన్నారు. మరి ఈ మురికి దేంతో కడగాలో?
అమ్మలాగానే వీడు మారిపోయాడు. ఇద్దరిది ఒకటే మైండ్ నాన్న.
రే, 4 రోజులాగు, నీ డబ్బులు నీ మోహన పడేస్తాను.
ఏం పడేస్తావు చెప్పు? ఎవరు మొహాన పడేస్తావు? దొంగతనం చేసి అమ్ముకుంది కాక నువ్వే దబాయిస్తున్నావా? చెడబుట్టావు కదరా నిన్ను. నన్ను ముట్టుకోకు. అసలు ముందు నిన్ను కొట్టాలి. ఎందుకు చేసావు ఈ పని? ఎలా చేయాలనిపించింది నీకు? ఎందుకు ఈ ఇంట్లో అందరికీ అబద్ధాలు చెప్పావు? ఎందుకు గిల్టు నగలు పెట్టావు?
వాడు మోసపోయాడు అనేసి నా కాళ్ళ మీద పడ్డాడు.
వాడు మోసపోలేదే, మోసం చేశాడు.
అప్పటికి తాకట్టు పెట్టమనే అన్నాను, డబ్బు సరిపోదని అమ్మేశాడు.
అంటే అమ్మేస్తే నువ్వు ఆ మోసాన్ని దాచేస్తావా? వాడి తప్పుని వెనకేసుకొస్తావా? ఇన్ని రోజులు ఏమీ తెలియని దానిలా వాడితో కలిసి నటిస్తావా? మమ్మల్ని అందర్నీ ఫూల్స్ని చేస్తావా? నువ్వసలు ఒక ఇంటి ఇల్లాలివేనా? ఒక మంచి భార్యవేనా? ఒక మంచి తల్లివేనా? ఒక మంచి అత్తవేనా? అసలు మనిషివేనా?
నువ్వేంటి, నీ బతుకేంటి? మాట్లాడితే బిజినెస్ మ్యాన్ అంటావే, బిజినెస్ మ్యాన్ లక్షణం ఇదా? తాకట్టు పెట్టుకోమని బంగారం ఇస్తే అమ్మేసి గిల్డ్ నగలు పెడతావా? నా భార్య పూలమ్మే ఇంట్లోంచి వచ్చిందని, నీ భార్య మలేషియా నుంచి వచ్చిందని గొప్పలు చెప్తావు కదరా. నీ బతుక్కి సొంతగా ఒక్క రూపాయి అయినా సంపాదించారా? మాట్లాడా.
ఎందుకు ఆపారు వాణ్ణి? ఏం చేసినా పాపం లేదు.
అందరూ కలిసి మనోజ్ని కొట్టి చంపేస్తారా?
ఇప్పటికీ నీ భర్త చేసింది తప్పని నీకు అనిపించడం లేదా రోహిణి?
అసలు నిజం తెలియగానే అందరికన్నా ఎక్కువ నువ్వే షాక్ అవుతావు అనుకుంటే సైలెంట్ గా నిలబడ్డావేంటి రోహిణి? నేనైతే ఒక దొంగతో చచ్చిన కాపురం చేసేదాన్ని కాదు. ఆలోచిస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది. నిజం చెప్పు, మనోజ్ చేసిన పని గురించి నీకు ముందే తెలుసు కదూ?
నిన్ననే తెలిసింది.
శుభం, ఈ జీవులతో పాటు నువ్వు కలిసిపోయావా? అందరూ తోడు దొంగలైపోయారు.
అలా అనుకు బాలు, నిజంగా మీనా నగలు తీయడం ముందు నాకు తెలీదు. తెలుసుంటే అసలు ఆ పని చేయనిచ్చేదాన్నే కాదు.
వీణ్ణి కన్న పాపానికి ఈ మహాతల్లి తోడుగా నిలబడిందంటే ఒక అర్థం ఉంది. కానీ నీకేమైంది తల్లి?
ఇందులో రోహిణి తప్పేం లేదు.
ఏయ్! నిన్ను మాట్లాడొద్దన్నానా?
మనోజ్ చేసింది తప్పే, కానీ బిజినెస్లో మోసపోయాడు కాబట్టి అలా చేయాల్సొచ్చింది. బాలు మీనా ఒకసారి 500 మాలలు కట్టి ఎవరినో నమ్మి పంపిస్తే వాడు మోసం చేశాడు కదా, ఇద్దరూ మోసపోయారు.
అందుకని మా ఆయన ఇంట్లో ఎవరికి తెలియకుండా నగలు తీసుకువెళ్ళి అమ్మేసుకున్నారా? ఆ నిజాన్ని దాచి ఇంట్లో అందరినీ మోసం చేశారా? మోసపోతే ఆ విషయం ఇంట్లో అందరికీ చెప్పాలి. మోసపోవడం తప్పు కాదు, మోసం చేయడమే తప్పు. ఇంకొకరి వస్తువు చెప్పకుండా తీయడాన్ని ఈ లోకంలో ఎవరైనా దొంగతనమే అంటారు.
ఏయ్
ఏయ్ ఏయ్, క్షమించండి అత్తయ్య, మీ పెద్ద కొడుకును ఒక దొంగలా పెంచిందే మీరు. అందుకే నాకు మీరంటే ఒక క్షణం గౌరవం పోయింది.
మీనా, నీ నగల కోసం ఇవాళ అత్తయ్య మీదకి తిరగబడ్డావు. నీకు కావాల్సింది నగలే అయితే ఆ నగలు నేను చేయించిస్తాను.
నా నగలు నువ్వు చేయించిస్తే మీ ఆయన చేసిన తప్పు మాసిపోతుందని అనుకుంటున్నావా?
ఏంటే పెద్ద నీ నగలు నీ నగలు అంటున్నావు? అవి మీ అమ్మ చేయించిందా? నీ బాబు చేయించాడా? మా అత్తగారు మా ఆయన ముష్టి కింద పడేస్తే నీ నగలయ్యాయని మర్చిపోయావా?
ఏమన్నావు? ఏమన్నావు? ముష్టి కింద పడేశామా? మరి ఆ ముష్టిని కూడా ఎత్తుకెళ్ళి మీ తల్లి కొడుకులు ఏమనాలే? నువ్వు నా కోడల్ని అంత మాట అంటావా? మీనాననే హక్కు అధికారం అసలు నీకున్నాయా? ఏ రోజైనా వాడికొక మంచి తల్లిగా ఉన్నావా? మంచిగా, నీతిగా, నిజాయితీగా బతకమని నేర్పావా? వాడికి అబద్ధాలు చెప్పడం, మోసం చెయ్యడం, దొంగతనం చేయడం అన్నీ నువ్వే నేర్పావే. ఇది ఒక తల్లి లక్షణమేనా? ఇదేనా పెంచే పద్ధతి? మోసపోవడం వాడి మూర్ఖత్వం. ఆ చవట దత్తమ్మ మోసపోతే నగలు తీసిస్తావా? వాడు అమ్మేసుకుంటే ఆ నిజాన్ని నువ్వు కమ్మేస్తావా? పైగా పైకి ఏమీ తెలియనట్టు ఇన్ని రోజులు నటిస్తావా? ఇన్ని తప్పులు మీరిద్దరూ చేసింది చాలక ఆ నగలు మీనా వాళ్ళమ్మ మార్చిందని నింద వేస్తావా? మా అమ్మ గిల్టు బంగారం ఇచ్చిందని మా అమ్మ మీద నింద వేస్తావా? ఎంత క్రూరమైన మనస్తత్వమే నీది. అమ్మో, పక్కలో పావుని పెట్టుకున్నట్టు ఇన్నాళ్లు నీతో ఉన్నానంటేనే ఒళ్ళు జలధరిస్తోంది. నీలాంటి దాంతో ఇంతకాలం కాపురం చేసినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తోంది.
ఏమండి?
నోర్మై నోర్మై.
ఇంకోసారి నన్ను ఏవండి అని పిలవద్దు. అయిపోయింది, అయిపోయింది. నువ్వు నా భార్యవు కాదు, నేను నీ భర్తను కాదు. ఇలాంటి దొంగ బుద్ధున్న నీకు నాకు భార్యగా ఉండడానికి అర్హత లేదు. ఈ రోజు నుంచి నీ చేత్తో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టాను. అభిమానం గల ఆడదానివి అయితే ఇంకోసారి నా ఎదురుగా నిలబడవు. పోవే అవతలకి.
ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని పూలు అమ్ముకునే దాని ముందు నా మర్యాద పోయేలా మాట్లాడుతున్నారు? మనం కన్న కొడుకు కోసమే కదా ఇదంతా చేసింది. మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? నాతో మాట్లాడరు కదా, నా చేతితో మంచినీళ్ళు కూడా తాకరు కదా, నేనే కదా ఎవరికి అక్కర్లేదు. మంచిదండి, అందరూ నన్ను వెలేయండి, వెలేయండి, తప్పుకోండి.
చూడు మనోజ్, ఏ భార్య అయినా భర్త పేదవాడైనా భరిస్తుంది, మోసపోయేంత అమాయకుడైనా సహిస్తుంది, బోళాతనానికి పోయి సర్వస్వం పోగొట్టుకున్న వాణ్ణైనా క్షమిస్తుంది. కానీ దొంగ బుద్ధి ఉన్నవాణ్ణి, తన కుటుంబాన్నే మోసం చేసేవాణ్ణి అస్సలు క్షమించదు. కానీ నాకిక వేరే దారి లేదు. నిన్ను వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్ళలేను. చావైనా బతుకైనా నీతోనే అనుకున్నాను. అందుకే ఈసారికి నువ్వు తప్పు చేసినా సర్దుకుపోవాలనుకుంటున్నాను.
Thanks Rohini. నా వాళ్ళెవరూ నన్ను అర్థం చేసుకోకపోయినా నువ్వైనా అర్థం చేసుకున్నావు.
నీ వాళ్ళ తప్పులేదు మనోజ్. కాకపోతే ఇంకా నేను అడ్డు రాకపోతే మావయ్యే నేను గెంటేసేలా ఉన్నారు. అందుకే నీ తరపున మాట్లాడాను. సరే, జరిగిపోయింది పక్కన పెట్టు. ఇప్పుడు నీ వల్ల అత్తయ్య మావయ్యతో చాలా మాటలు పడింది. నువ్వే తలుపు తీయమని అడుగు.
అమ్మా, తలుపు తీయమ్మా. అమ్మా, నా వల్లే కదమ్మా నిన్నందరూ తలా ఒక మాట అన్నారు. సారీ అమ్మా, తలుపు తీయమ్మా. అమ్మా, బయటికి రా అమ్మా. అమ్మా.
అన్నయ్య, అంతా నీ వల్లే అన్నయ్య. మోసపోతే ఇంట్లో చెప్పాల్సింది, మోసం చేస్తే దొరికిపోతామని తెలీదా? బాలు అన్నయ్యున్న ఇంట్లో మోసానికి ఛాన్సే లేదు. అన్నయ్య ఎలాగైనా తప్పుని పసిగడతాడు. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి తప్పు చేయకు.
నువ్వొక్కడివే మిగిలిపోయావనుకున్నాను. నువ్వు క్లాస్ తీసుకోవడం మొదలుపెట్టావా రవి?
ఇంకా నువ్వు మనోజ్ని వెనకేసుకొస్తున్నావా? రవి ఇలాంటి వాడైతే ఎప్పుడో ఎగిరి తన్ని నా పుట్టింటికి వెళ్ళిపోయేదాన్ని. తమ్ముడి భార్య నగలు తీసుకెళ్లి అమ్ముకున్న మనిషికి ఎథిక్స్ ఏముంటాయి?
మా ఇద్దరికి మీరిద్దరూ తర్వాత తీరిగ్గా క్లాస్ తీసుకుందురు గాని ముందు అత్తయ్య సంగతి చూడండి.
ఆవిడగారు ఎక్కడికి పోయారు? గదిలోనేగా ఉన్నారు. ఆన్సర్ ఇవ్వలేని వాళ్ళు తప్పించుకోవడానికి ఏదో ఒక ఎత్తు వేస్తారు.
మా అమ్మ వింటే ఇంకా హర్ట్ అవుతుంది.
నాకేం భయం లేదు. దొంగల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి మర్యాద ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు.
అమ్మా తలుపు తీయమ్మా.
అమ్మా.
ఏమైంది రవి?
అంతా నీ చలవే.
మంచిది, మీ ఆయన చలవ వల్ల ఇల్లు పచ్చగా ఉంది, నా చలవ వల్ల మాత్రం గొడవలు మొదలయ్యాయి.
మంచి ఆన్సర్ మీనా, వెల్ సెడ్.
ఇదిగో అలకావతి, అయిందేదో అయిపోయింది, తలుపు తీసి బయటికి రా.
అత్తయ్య, అందరం కంగారు పడుతున్నాం అత్తయ్య, మీరు ముందు బయటికి రండి. మాలో ఎవరిని తిట్టాలనుకుంటే వాళ్ళని తిట్టండి, రండి అత్తయ్య.
ఇంకా తిట్ల ఎపిసోడ్ కంప్లీట్ కాలేదా? పర్మిషన్ ఇస్తే ఆవిడనే మాటలు మామూలుగా ఉండవు. అయినా ఎందుకంత కంగారు పడుతున్నారు? ఆకలేస్తే ఆవిడే బయటకు వస్తారు.
నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా?
మీరంతా కాసేపు పిలవకుండా ఉంటారా?
మా అమ్మ ఎవరు పిలిచినా రాదు, మా నాన్న పిలిస్తే తప్ప.
సరే, అంతా వెళ్ళి మావయ్యనే రిక్వెస్ట్ చేద్దాం.
కొంపతీసి అత్తయ్య ఏమైనా అఘాయిత్యం చేసుకుంటారేమో.
మా ఇంటి పైకప్పుతో ఆడుకునే పని మా అమ్మ ఎప్పుడూ చేయదు. చిన్నప్పటి నుంచి ఇలాంటివి ఎన్నో చూశాను. తప్పు చేసి దొరికిపోయి తిట్లు తిన్నప్పుడు మా అమ్మ వాడే ఆయుధం తలుపు మూసుకోవడం. ఇలా తలుపు మూసుకొని అందరినీ టెన్షన్ పెట్టేటప్పుడు అస్సలు పిలవకూడదు.
మావయ్య, మావయ్యని క్షమించమని అడుగు మనోజ్.
నాన్న, నేనే తప్పు చేశాను. అమ్మ నా మీద ప్రేమతో చేసింది నాన్న. నన్నేదే నాను, అమ్మని మాత్రం క్షమించి నాన్న. వెళ్ళి పిలువు నాన్న.
మీరు పిలిస్తే అత్తయ్య ఖచ్చితంగా బయటకు వస్తారు మావయ్య. పిలవండి మావయ్య.
మావయ్య, మీ చల్లటి చూపునే చూసాం, మీ మెత్తని మాటల్నే విన్నాం. కానీ మీ కోపాన్ని చూస్తే మాకు భయంగా ఉంది. నగల మూలంగా ఇంత అనర్థం జరుగుతుందని తెలిస్తే మేం కూడా ఇంతలా మీ దాకా రానిచ్చేవాళ్ళం కాదు మావయ్య.
ఆ మాట ఇప్పుడు అంటున్నావా మీనా?
ఇంకెప్పుడు అనాలి? నా నగలు కూడా ఎత్తుకెళ్ళి అమ్మేసి మింగేసినప్పుడు అనాలా? బాలు చేసిందే కరెక్ట్. నిజం దాచింది, అబద్ధం చెప్పింది, మోసం చేసింది మీ హస్బెండ్. నిజం చెప్పాలంటే ఆంటీ అతనికి బుద్ధి చెప్పాలి. ఇలా ప్రతిదీ దాచుకుంటూ పోతే ఇంకో నేరం చేస్తారు. క్రిమినల్స్ ని వెనకేసుకొని రావడం అంత క్రైమ్ ఇంకొకటి లేదు.
శృతి, నువ్వు ఇంకొక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను. ఇప్పటికి జరిగింది చాలు, నువ్వు ఇంకా పెద్ద చేయకు.
మావయ్య, మీరు వెళ్ళి అత్తయ్యని పిలిస్తే బయటికి వస్తారు మావయ్య.
నాకు సంబంధం లేని మనుషుల గురించి నా దగ్గర మాట్లాడొద్దమ్మా.
మీరు చెప్తే మావయ్య వింటారు, వెళ్ళండి.
మా నాన్న ఇంత కఠినంగా ఉంటేనైనా ఈ నగలు మింగినోడు ఆ అలకావతి దారికొస్తారు. లేదంటే ఇంకేముంది, ఏం చేసినా క్షమిస్తాడని వీళ్ళు ఇంకోసారి కూడా తప్పు చేస్తారు. నన్ను అడిగితే ఆయన్ని ఒంటరిగా వదిలేయడమే మంచిది. కుటుంబంలో తప్పు జరిగితే కుటుంబ పెద్దకి ఎంత బాధగా ఉంటుందో మీకు తెలీదు.
చూడండి, ఇప్పుడు తప్పొప్పులు మాట్లాడుకునే సమయం కాదు.
భార్యాభర్తల మధ్య సమస్య వస్తే సర్ది చెప్పేవాళ్ళు లేకపోతే ఆ దూరం మరింత పెరుగుతుంది. ఇప్పుడు వెళ్తారా లేదా?
అమ్మ తలుపేసుకుంది.
తెలుసు.
తీయడం లేదు.
నటన.
బాధపడుతుందేమో.
నాటకం.
నువ్వు వెళ్ళి పిలువు నాన్న.
పిలవను.
అమ్మే కదా.
నాకు కాదు, నీకు.
క్షమించలేరా?
లేను.
మారుతుందిలే నాన్న.
మారదు.
తనే తెలుసుకుంటుంది.
నీ భ్రమ.
మావయ్య.
ఏమ్మా?
అత్తయ్యని క్షమించండి.
నీకున్నంత గొప్ప మనసు నాకు లేదమ్మా.
అందుకే మనోజ్ని క్షమించాను కదా.
భార్యవి కాబట్టి క్షమించావు.
మీ భార్య కాబట్టి మీరు అత్తయ్యని క్షమించలేరా?
నేను దొంగల్ని ప్రోత్సహించలేనమ్మా. భార్యా పిల్లలు తెలియక పొరపాట్లు చేస్తే ఇంటి యజమానిగా నేనే మందలించి వదిలేయాలి. కాని ఇవి పొరపాట్లు కాదమ్మా.
ఇంకోసారి మనోజ్ తప్పు చేయకుండా నేను చూసుకుంటాను. అప్పుడు తనని వెనకేసుకురావాల్సిన అవసరం అత్తయ్యకుండదు కదా.
నీకు తెలీదమ్మా, వదిలే.
సరే, వీడి గురించి పార్లరమ్మ చూసుకుంటానంటుంది కదా, అమ్మని నువ్వు క్షమించొచ్చు కదా.
అత్తయ్యని మీరేదో అనాలని మా ఉద్దేశం కాదు మావయ్య. జరిగిన తప్పుని బయట పెట్టాలని ఆయన అలా చేశారు. ఇది మీ ఇద్దరి మధ్య దూరం పెంచేలా తయారైంది. మీరు అత్తయ్యతో మాట్లాడకపోతే ఆ బాధ మాకే కదా మావయ్య.
ఏంటి నాన్న ఇది? ఇంట్లో ఇలాంటివి ఎన్ని జరిగాయి? ఈసారి ఎందుకింత పట్టుదలగా ఉన్నారు? మీరే కదా మాకు సర్దుకుపోవాలని చెప్తారు.
రే, కన్నతల్లంటే సూది దొంగతనం చేసిన రోజునే కొడుకుని మందలించకపోతే గజ దొంగగా మారిన రోజు ఏమీ చేయలేర్రా. మందలించే అధికారమే పోగొట్టుకుంటారు. వాడు 40 లక్షలు ఎత్తుకుపోయినప్పుడు వెనకేసుకొచ్చింది. మోసపోయి తిరిగొస్తే రహస్యంగా దాచింది. మళ్లీ హనీమూన్ కోసమని 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తే అప్పుడు వెనకేసుకొచ్చి మీనా తమ్ముడి మీద దొంగతనం మోపింది. ఉద్యోగం పోగొట్టుకుని పార్కులో పడుకుంటే రోజూ నా చేత